breakingnews చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. breakingnews చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. breakingnews చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. breakingnews చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. breakingnews చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. breakingnews చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్ లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు. SLN కాలనీలో అర్ధరాత్రి ఓ కిరాణా షాప్ మరియు ఇంట్లో చొరబడి రెండు తులాల బంగారం మరియు కిరాణా షాప్ లో పదకొండు వేల నగదు పోయినట్లు గుర్తించిన పోలీసులు. ఇంటి యజమాని ప్రసాద్ రాజ్ కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లి రావడంతో ఆలస్యంగా దొంగతనం జరిగినట్లు గుర్తించిన స్థానికులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి దొంగల హల్చల్. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి చీర్యాల గ్రామంలో దొంగలు అర్ధరాత్రి బీభత్సం సృష్టించారు.